డెబ్భై మూడవ కీర్తన మొదటి మూడు వచనాలు చదువుకుందాం. డెబ్భై మూడవ కీర్తన. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను.
భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని.
భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని.
మరణమందు వారికి
ప్రేమగల తండ్రి, కొద్ది సమయం మాట్లాడమని యేసు ప్రభు పేట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ, ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈ ఉదయకాల ఆరాధనలో కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు పేట శుభములు తెలియజేయచ్చు. ఈ క్రీస్తు మన కొరకు చేసిన శిలువ యాగమును జ్ఞాపకము చేసుకోవడానికి, అలాగనే దేవుని యొక్క రాకడను ఈ ప్రభు బల్ల రెండు విషయాలు ఎప్పుడు మనకి గుర్తు చేస్తుంది. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చేసిన త్యాగాన్ని, అలాగనే ఆయన రెండవ రాకడను కూడా, ఆయన వచ్చు పర్యంతము ఆయన మరణమును మరి ప్రచురపరచడానికి ప్రచురపరచడానికి మనల్ని ప్రేరేపించి ఆయన సత్యములో మనల్ని ఎదిగింప చేయడానికి దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన నిత్య నిబంధన. సంఘానికి దేవుడిచ్చిన రెండు ఆర్డినెన్సెస్లో లేదా రెండు సాక్రమెంట్స్లో ఒకటి బాప్తిస్మము, ప్రభురాత్రి భోజనం. ఈ రెండు యేసుక్రీస్తు ప్రభు వచ్చే వరకు వాటిని మనము జరిగిస్తూ ఉండాలి. సంఘం నమ్మి బాప్తిజం పొందిన వానికి రక్షణలోనికి నడిపించి వారికి బాప్తిస్మం ఇవ్వాలి. బాప్తిజం పొందిన వారు ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆరాధిస్తూ ఉన్నప్పుడు రొట్టె విరుచుట యందు రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉన్నారు. ఇంటింట ఆదిమ సంఘం ఇంటింట వారు రొట్టె విరుచుట ద్వారా వారి ఆత్మీయతను బలపరుచుకున్నారు. దేని కొరకంటే ఆ రొట్టె విరుచినప్పుడల్లా ప్రభు చేసిన త్యాగం వారికి జ్ఞాపకం చేయబడుతుంది. పాపులమైన మన కొరకు ప్రభు చేసిన త్యాగాన్ని బట్టి దేవుని స్తుతించడానికి. రెండవది, వారు పడుతున్నటువంటి శ్రమలలో నింద, హింస, బెదిరింపులు, ఉపద్రవాలలో ప్రభు వస్తాడు, శుభప్రదమైన నిరీక్షణ ఈ ప్రభు బలను సమీపించడం ద్వారా వారికి ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ సంఘముగా, దేవుని ప్రజలముగా, ఈ నూతన నిబంధన ప్రజలంగా మనం ఆయన ఆరాధిస్తున్నప్పుడల్లా, ఇశ్రాయేలీలకి పస్కాను ఆచరిస్తూ ఉన్నప్పుడు వారు విమోచనను ఎలాగైతే జ్ఞాపకం చేసుకున్నారో, ప్రభు వల్ల కూడా మనకు మన విమోచనని, పాపం నుంచి మనం విమోచించబడ్డాం. ప్రభు వచ్చినప్పుడు పాపం యొక్క ప్రభావం అంతటి నుంచి కూడా విడిపించబడతామనే సత్యాన్ని ఈ బల్లను మనము సమీపించినప్పుడల్లా జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం. నేను విమోచించబడిన వాడను, నేను రక్షించబడిన దానను, ఒకప్పుడు నేను పాపిని. పౌలు అంటాడు కదా, నేను పాపులలో ప్రధానుడను, ఇప్పుడైతే నేను ఆయన మహాకృప వలన కరుణింపబడిన వాడనై ఈ సువార్తను ప్రకటించుతున్నాను. కాబట్టి దేవుని సన్నిధానములో రక్షించబడి ప్రభువుని ఆరాధిస్తున్నటువంటి బిడ్డలు కూడా అనేక సందర్భాల్లో పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ ఆసాపు భక్తుడు మరి దేవాలయములో మరి గాయకుల్లో ఒకరు, ప్రధాన గాయకులుగా దేవుని మందిరములో గడుపుతున్నటువంటి ఈ ఆసాపుకు ఒక పెద్ద సమస్య ఏమిటంటే, భక్తిహీనులు బాగా ఉన్నారు, వారు మెటీరియల్గా వర్ధిల్లుతున్నారు అనే ఆలోచన ఆయనకు కనబడింది. అదేంటంట, భక్తిహీనుల క్షేమము, భక్తిహీనుల క్షేమము తన కంటపడ్డప్పుడు తాను మత్సరపడ్డాడు. మత్సరము ఎక్కడికి నడిపించింది? పాదములు జారడానికి నడిపించింది. భక్తిహీనుల క్షేమము చూచి మత్సరపడడం. జనరల్గా మానవ జీవితంలో ఈ మత్సరము, అసూయ అనేది అంతరంగముల నుండి వచ్చే ఒక దుర్గుణం. ఎవరిని చూచి మత్సరపడ్డాడు? భక్తిహీనులను చూచి వారి మెటీరియల్ ప్రాస్పరిటీని చూచాడు, కానీ వారికి కలిగే ఎండింగ్ని చూడలేదు. ఆ తర్వాత మీరు ఆ కీర్తన అంతా చదివితే దేవాలయంలోకి వెళ్ళి ధ్యానించినప్పుడు వారి ఎండింగ్ అని కనపడుతుంది. దేవాలయంలోకి వెళ్ళి ఆరాధించే వరకు ఈ సంగతి కూడా అంత ఆయనకు ఆయాసకరంగా ఉండిపోతుంది. ఎప్పుడైతే ఆయన దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించినప్పుడు పద్దెనిమిదవ వచనంలో, నిశ్చయముగా కాలు జారు చోటనే వారిని ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రములోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించెదరు. అసూయ అనేది ఈయనను కూడా జారిపోయే స్థితికి నడిపించింది.
అసూయ అనేది ఈయనను కూడా వారితో సమానం చేసింది. అలాంటి సందర్భంలో దైవిక సన్నిధానములో గడిపిన క్షణములో ఆయన ఆ పదమూడవ వచనం నుంచి మనం జాగ్రత్త క్రింద చదివితే పద్దెనిమిదవ వచనం నుంచి చాలా విషయాలు చెప్తాడు. నేను ఒకప్పుడు తెలివిలేని పశుప్రాయుడనయ్యాను, ఇప్పుడైతే నేను నిన్ను తెలుసుకున్నాను ప్రభా, నువ్వు నాకుండగా ఆకాశంలోకి ఏది నాకు, నువ్వు ఉండగా ఏది అక్కర్లేదు, నువ్వు నాకున్నావు, నా చేయి పట్టుకొని నడిపిస్తున్నావు, నీ మహిమలో నన్ను చేర్చుకుంటావు, నీ పొందు నాకు ధన్యకరమని మాట్లాడుతూ ఈ అడుగులు జార సిద్ధమయ్యాయి. ఎందుకు అనంటే ఒకే ఒక కారణం, అసూయ. ఎవరిని చూచి? భక్తిహీనుల క్షేమము. ఎప్పుడు మన ఆధ్యాత్మిక జీవితంలో పతనానికి ఒక కారణం ఏంటంటే మన ఆలోచనలు. ఎదుటివారి యొక్క క్షేమమును చూచి మత్సరపడ్డం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ఒక అసూయ, ద్వేషము, పగ ఇవి ఉన్నాయంటే అర్థం ఏంటంటే నీకు ఇవ్వబడిన దానితో నీవు సంతృప్తిగా లేవు అని అర్థం. ఎదుటివాడి దాన్ని నీవు అసూయ పడుతున్నావంటే నీకు ఇవ్వబడిన దానిలో నీవు సంతృప్తిగా లేవు. వాళ్ళ మీద కాదు నీ అసంతృప్తి, దేవుని మీద ఉంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తి గురించి మనం అసూయపడి వారు బాగున్నారు నేను బాగలేను అనుకుంటున్నావంటే అర్థం ఏంటంటే వారి మీద కాదు నీ అసంతృప్తి, ఎవరి మీద ఉంది? దేవుని మీద నువ్వు చూపిస్తున్నావు. దేవుడిచ్చిన వాటిలో నీవు సంతోషంగా లేవు. దేవుడిచ్చిన వాటిలో నీవు సంతోషంగా లేనప్పుడు నీ ఆధ్యాత్మిక పతనము ప్రారంభం ఏమవుద్దంట, జారడానికి మొదలు పెడుతుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రభు బలను మనం సమీపించినప్పుడు ఏమి మన జ్ఞాపకం చేయబడుతుందంటే, నేను హ్యాపీగా ఉన్నాను ప్రభువా, ఈ భూమి మీద నాకు ఏమి లేకపోయినా నేను విమోచించబడ్డాను. ఎందుకంటే విమోచన అందరికీ సమానమే కదా. దేవుడు ఆయన కలువరిశిలో రక్తము కార్చింది ప్రతి వ్యక్తి కొరకే, ఇంక అందులో హెచ్చు తగ్గులు ఉండవు. అందరి పాపములు కడిగి వేశాడు. అంతేకాదు, దేవుడిచ్చే సమయం కూడా అందరికీ సమానం, ఇరవై నాలుగు గంటలే. గొప్ప వాళ్ళకు ఎక్కువ ఇవ్వడు, పేదవాళ్ళకు తక్కువ ఇవ్వడు కదా. కాబట్టి దేవుడు మన జీవితాల్లో ఆయన ఇచ్చిన ప్రతిదానిని బట్టి నేను సంతోషంగా ఉన్నప్పుడు, నేను సంతృప్తిగా ఉన్నప్పుడే ఆయనకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలను. సంతృప్తికరమైన జీవితం నాలో లోపించినప్పుడు ఏమొస్తుంది? నాలో నుండి సనుగుడు ప్రారంభమవుతుంది, ఒక విధమైన అసంతృప్తి ప్రారంభమవుతుంది, పోల్చుకోవడం ప్రారంభమవుతుంది. తద్వారా దేవుని నుండి క్రమం క్రమముగా మనము ఏమవుతాం? జారిపోతాము జారిపోతాము. ఆయన అడుగులు జార సిద్ధమైన సమయంలో ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే మందిరములోనికి వెళ్ళాడు.
పదహారు పదిహేడు వచనాలు. దీన్ని తెలుసుకొనవలనని మందిరంలోకి వెళ్ళి ఆయన ధ్యానించినప్పుడంట ఈ మాటలు చెప్తాడు. అప్పటి వరకు కూడా ఆయనకు అది ఒక పెద్ద ప్రశ్నగా, ఆయాసంగా మిగిలిపోయింది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బల్ల కూడా మనకి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, మన ఆధ్యాత్మిక జీవితంలో కొన్నిసార్లు మనం కూడా కృంగిపోయి నిరాశపడిపోయి జీవితంలో ఇంకేమి లేదు, ఏముంది జీవితం అనుకునే పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు దేవుని బల్లను సమీపించినప్పుడల్లా మనకొక ధైర్యము. ప్రభు నా కొరకు సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి ఎనుక తీయని దేవుడు నాకు అవసరమైన ఆయన ఎందుకు ఇవ్వడు? ఈ ప్రభు బల్ల మనకు జ్ఞాపకం చేసిందంటే, సొంత కుమారుణ్ణే వెనుక తీయకుండా మన కొరకు ఇచ్చిన దేవుడు ఈ భూమి మీద నాకు అవసరమైనవి ఎందుకు ఇవ్వడు? భౌతికమైన వాటి కొరకు నేను దిగులు పడి దేవునికి ఎందుకు దూరం కావాలి? నా రక్షణ కొరకు, నా విమోచన కొరకు, నా నిత్యత్వం కొరకు తన సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుకాడని దేవుని ప్రేమ ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతుంది. ఈ ఉదయకాలంలో ప్రభు బల్లను మనం సమీపిస్తుండగా మన జీవితాల్లో కూడా అనేక సందర్భాల్లో ఆధ్యాత్మికంగా మన పతనము ప్రారంభమైన రోజులు ఉండొచ్చు. మన కాని విషయాల్లో, లేదా లేని విషయాల్లో, లేదా మనం ఆశించిన విషయాల్లో, లేదా మనం కోరుకున్నట్టుగా మన లైఫ్ లేదనుకొని అసంతృప్తితోనో అసూయతోనో దేవునికి దూరం అయిపోయిన సందర్భాలు ఉండొచ్చేమో. మొట్టమొదటి స్టెప్ అది, జారా సిద్ధమాయను. జాగ్రత్త పడ్డాడు, వెంటనే దేవుని సన్నిధానానికి వెళ్ళాడు. కాబట్టి నీ జీవితంలో ఏదైనా కష్టం నీకు సంభవించినప్పుడు ఈ ప్రభు బల్లను సమీపించు. గొప్ప గొప్ప భక్తులందరూ కూడా వారి జీవితాల్లో కష్టాలు కలిగినప్పుడు, ఈవెన్ మరణ సమయం సమీపించినప్పుడు కూడా ఏం చేశారు అంటే ప్రభు బలను తీసుకొని ఆరాధించి ధైర్యం తెచ్చుకునేవారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నా జీవితంలో ఒకవేళ నేను జారిపోయే స్థితిలో ఉన్నానేమో, ఇదిగో నీ బలను సమీపిస్తున్నాను, నువ్వెంతగా నన్ను ప్రేమిస్తున్నావో, నీ దగ్గర నాకు ఎంత విలువ ఉందో, ఎందుకంటే నీ కుమారునే నా కొరకు ఇచ్చావు, నన్ను విమోచించావు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు, నా ప్రాణానికి అవసరమైన అన్నీ నీవు ఇస్తావు కదా. కాబట్టి నీ ప్రేమను జ్ఞాపకం చేసుకొని నువ్వు నా చేయి పట్టుకొని ఉన్నావు, నా పక్షానున్నావు, నీవు నాకుండగా, ఆకాశమందు నువ్వు నాకుండగా లోకంలోనిది ఏది కూడా నాకు అక్కర్లేదు, ఏది కూడా దేని వైపు నేను చూడను ప్రభా, నీ వైపే చూస్తూ నేను ఆత్మీయంగా బలపడతాను.
ప్రభు బల్ల మన ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తుంది. అందుకని పౌలు అంటాడు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, విమర్శించుకొని ఈ బల్లలో చేయి వేయడానికి సిద్ధపడదాం. ఇంతగా ప్రేమించిన దేవుణ్ణి నేను ఎందుకు వదిలి వెళ్ళాలి? సొంత కుమారుణ్ణే నా కొరకు ఇవ్వడానికి వెనుదీయని దేవుడు. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. నీ సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుతీయని దేవుడు ప్రభా. నీ బల్లను మేము సమీపిస్తున్నప్పుడల్లా మీరు ఎంతగా మమ్మల్ని ప్రేమించావో, భౌతిక సంబంధమైనటువంటి ప్రభా వాటన్నిటిని విడిచిపెట్టి రిక్తుడిగా దరిద్రుడిగా ఎలా మా కొరకు కల్వరి సిలువలో మరణించావో మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ప్రభా, నిత్య జీవము కొరకు మేము ఎంతగా ఎదగాలో నాకు నేర్పించడానికి ఈ ప్రభు బలను సమీపించే గొప్ప కృప మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ప్రభా, నీ ప్రేమ కొరకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. రిక్తుడయ్యావు, దరిద్రుడు అయ్యావు, సిలువ మరణము పొందినంతగా దేవా తగ్గించుకొని మమ్మల్ని విమోచించిన మా దేవా, నీ ప్రేమ కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మా ఆధ్యాత్మిక జీవితంలో లేని వాటిని పోల్చుకొని ప్రభా అనేక సందర్భాల్లో నీకు దూరమైపోతున్న మమ్మలను తండ్రి, నీ ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకోవడానికి నీ బలను సమీపించి మా జీవితాలు పరిశుద్ధపరచుకొని నిత్య రాజ్యం కొరకు, నీ రాకడ కొరకు, నీవు ఇవ్వబోయే బహుమానం కొరకు ఎదురుచూచే కృపదాయించి మా పాపములు పరిహరించండి. ఒకరి ఎడల ఒకరము పాపములు ఒప్పుకుంటూ ప్రభా మేము మమ్మల్ని క్షమించిన ప్రకారం మేము కూడా ఒకరినొకరు క్షమించుకుంటూ పవిత్రతమైన జీవితంలో ఇందులోనికి మా పాలు పొందడానికి సహాయం చేయండి. మా పాపములన్నిటినీ పరిహరించమని యేసు ప్రభు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దయతో పరిచారకులు ముందుకు రండి.